Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ బ్లాగ్ వచ్చేసి ధనుర్మాసం మూడో రోజు పూజ ఉంటుంది. శుక్రవారంది రెండు దినం ఉంటుందండి. ఈ బ్లాగ్లో వచ్చేసి రెండు టుడేస్ బ్లాగ్ అయితే దీంట్లో ఉంటుందండి. ధనుర్మాసం మూడో రోజు పూజ చేసుకుందాం అనేసి మూడు గంటలకైతే లేసాను. మూడు గంటలకంతా లేసేసి ఫస్ట్ బయటంతా కడుక్కొని బయట కడుపుకి అంతా పసుపు కుంకుమ అంతా పెట్టుకొని ముగ్గులు అయితే వేసుకొని దీపాలు అంతాను పెట్టుకున్నానండి. పూలు పసుపు కుంకుమ అంతా పెట్టుకొని దీపాలు అయితే పెట్టుకునేసాను. ఆ తర్వాత ఇంట్లో అయితే వచ్చేసి పూజ అంతా చేసుకునేసాను. నెయ్యి దీపాలు పెట్టుకొని ధూపము నెయ్యి దీపాలు అంతా పెట్టుకొని కర్పూరం అంతా అంటించి పూజ అంతా నీట్గా చేసుకునేసాను. ఈ విధంగా అయితే నీట్గా పూజ అయితే పూజ రూమ్ అయితే ఇట్లయితే పూజ చేసుకున్నాను. పూలు అయితే మళ్ళీ పూలు సిక్కలేదండి కలశానికి వేసేకి, అందుకే చామంతి పూలు వేసుకున్నాను. దొరక్కపోతే మాత్రం ఇది వేస్తానండి నేను. మల్లె పూలు కానీ కనకాంబరం కానీ సిక్కితే ఎంత రేట్ అయినా కూడా తెచ్చి అనేది వేస్తాను నేను. ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం నేను మా పాప. సేమ్ యథావిధిగా ఫస్ట్ పోతానే గణపతి గుడి అయితే ఉంటుందండి. గణపతికి అయితే మొక్కుకొని ఆ తర్వాత అయితే నవగ్రహాలు పూజ చేసేకైతే వెళ్తాను. ఈరోజు కూడాను ధనుర్మాసం కదా, తొందరగానే ఓపెన్ చేసినారు గుడి కూడాను. అక్కడ గణేశునికి అయితే మొక్కుకొని ఒట్ల మేము వెళ్ళేటప్పుడు అయితే మంగళారతి అయితే ఇస్తుంటారు. మళ్ళీ అక్కడ మొక్కుకొని ఆ తర్వాత నవగ్రహాలు పూజ చేసేకైతే వచ్చినాను. నవగ్రహాలు పూజ చేసే రోజు నెయ్యి దీపాలు అయితే ఎత్తుకొని పోయినా నేను. రెండు రెండు నెయ్యి ఒత్తులు వేసేసి నెయ్యి దీపాలు అంటిస్తే చాలా మంచిది మూడో రోజు అనేసి నెయ్యి ఒత్తులు అయితే వేసుకొని వచ్చినాను. నెయ్యి ఒత్తులు అంతా అంటించి పూజ అంతా చేసుకొని తాంబూలం అంతా పెట్టి ముత్తైదులు వచ్చిండ్రండి ఆడ. వాళ్ళకు కూడా మూడు రోజులు కంటిన్యూస్గా పసుపు కుంకుమ ఇచ్చినాను నేను. వాళ్ళకంతా పసుపు కుంకుమ ఇచ్చి ఆ తర్వాత శివుని గుడికి వచ్చి శివుని గుడిలో అభిషేకం చేస్తుండ్రి. ఆడ కొన్ని ముక్కొని నమస్కారం చేసుకొని ఆ తర్వాత బన్నీ మర దగ్గర అయితే లింగం పెట్టినారు. ఆడ దీపం పెట్టేసి పసుపు కుంకుమ అంతా పెట్టి పూలు పెట్టి లింగం పైన ఒక చెంబు పెట్టింటారండి. చెంబుకైతే నీళ్ళు వేసేసి ఆ తర్వాత ఇంటికి వచ్చేసి టిఫిన్ వచ్చేసి పలావ్ అయితే చేసినానండి. కంప్లీట్గా పూజ అనేది అంతా చేసుకునేసానండి. పూజ రూమ్ అంతా కంప్లీట్గా పూజ అయితే చేసుకునేసాను. శుక్రవారం పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళినారు. టిఫిన్ అయితే పలావ్ అయితే చేసినాను, అది కూడా చూసారు మీరు. ఈ విధంగా అయితే నీట్గా చేసుకునేసానండి పూజ అయితే. తెల్లారితోనే లేసేసాను ఆరు గంటలకంతాను. వీడియో అయితే తీసుకుని అయిపోలేదు. వీడియో వీడియో తీస్తాంటే లేట్ అవుతుంది అనేసి పని ఎంత చేసుకునేసి ఆ తర్వాత అయితే వీడియో చేసుకుందాం అనేసి నేను వీడియో కంటిన్యూ చేసి అయిపోలేదు. తెల్లారితోనే లేచి బయటంతా అంత ఆరు గంటలు ఐదు ముక్కలు ఆరు గంటలు అయింది. అంత పనిను చేసుకునేసాను. బయటంతా కడిగి బయటంతా ముగ్గులేసి బాగా అంతా క్లీన్ చేసుకుని ఇల్లంతా తుడిచి నీళ్ళు పోసుకొని వచ్చి దీపం అంతా పెట్టేసి ఆ తర్వాత పూజ అంతా అయిన తర్వాత పిల్లలకి టిఫిన్ అయితే చేసి వాళ్ళంతా రెడీ చేసి స్కూల్కి అంతా పంపించేసి ఇప్పుడైతే మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను.
టిఫిన్ వచ్చేసి సింపుల్గా పలావ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు పిల్లలంతా స్కూల్కి అయితే వెళ్ళినారండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. గోంగూరకు అయితే తెచ్చినారు మన హస్బెండ్. దాంట్లో అయితే ఇప్పుడు గోంగూరకు పచ్చడి అయితే చేస్తానండి. ఇప్పుడు మనకి ఏదైనా సాంబారు ఏదైనా తక్కువ ఉంటుంది అనుకోండి, దాంట్లో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. గోంగూర పచ్చడి చేసి పెట్టుకోమంటే ఎప్పటికీ మనకైతే ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి నేను గోంగూర పచ్చడి అయితే ఎలా చేయాలనేసి చూపిస్తాను. దానికి ఏమేమి కావాలనేసి కూడా చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. పదహైదు రోజులు ట్వంటీ డేస్ వరకు కూడా పెట్టుకొని తినచ్చు. నోరు చెడిపోయినప్పుడు కూడాను కొంచెం గోంగూర అనేది వేసుకొని తినచ్చు. ఇది వచ్చేసి రైస్కి, ఆ తర్వాత రైస్కే మా అంత బాగుండేది, చపాతీ దానికి ఏం బాగుండలేదు. రైస్కి అయితే ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడిలో తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మా హస్బెండ్కి అయితే చాలా అంటే ఇష్టం అండి. గోంగూరకి ఏడా చికెన్ కూడా గోంగూరకి అయితే వదిలే వాళ్ళు పచ్చడి మారి చేసి పెట్టు తింటే బాగుంటుంది అని తెస్తారు వాళ్ళు అయితే. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఐటమ్స్ కూడా ఏం తక్కువ ఎక్కువగానే పట్టలేదు దీనికైతే. ఇప్పుడు ఒక కట్ట వరకు గోంగూరకు అయితే తెచ్చినారు. దాన్ని అయితే నీట్గా వలిచేసి రెండు సార్లు కడిగేసి అయితే పెట్టుకున్నాను, తడి లేకుండా పెట్టుకోవాలా. ఆ తర్వాత ఒక గడ్డ తెల్ల వెల్లుల్లిపాయ ఒక గడ్డ అయితే ఒలిచి పెట్టుకున్నాను. ఒక గడ్డ వరకు వెల్లుల్లిపాయ కావాలా. కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు రెండు కావాలా. ఇది వేస్తే పప్పులు వేస్తే కొంచెం బాగుంటుంది అనేసి ఎండుమిరపకాయ అయితే ఒక పది పదిహేను ఎండుమిరపకాయ అయితే తీసుకున్నాను. ఎండుమిరపకాయ వేసుకోవచ్చు లేదా పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి టేస్ట్ అయితే దీనికి. కొంచెం జీలకర్ర ఒక అర్ధ టీ స్పూన్ అయితే జీలకర్ర అయితే తీసుకున్నాను. సింపుల్గా చేసుకోవచ్చు, బిర్యానీ అయిపోతుంది. ఇంట్లో ఏమైనా లేనప్పుడు సడన్గా కూడా అన్నం పెట్టుకొని కొంచెం గోంగూర పచ్చడి వేసుకొని ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ గోంగూర పచ్చడి అయితే చాలా సూపర్గానే ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు దాన్ని ఎలా చేయాలనేసి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి పెట్టుకున్నాను కదండి, దాన్ని అయితే దీంట్లో వేసుకుంటాను. ఇప్పుడు సన్నగా పెట్టుకొని మిరపకాయ అయితే కొంచెం కలర్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఘాట్ అనేది ఉండేలే, మిరపకాయ అయితే బాగా ఎరిగితే మనం తినేటప్పుడు కారం ఘాటు ఘాటుగా ఉండలేదు, మిరపకాయ ఫ్లేవర్ బాగా వస్తుందని ఇలా అయితే కొంచెం వేయించి పెట్టుకొని పక్కన అయితే పెట్టుకున్న మిరపకాయని అయితే ఇప్పుడు వేగింది. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకున్నాము. ఇలా అంతా తీసి సైడ్ పెట్టుకున్న మిరపకాయని అయితే పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు అండి దీంట్లోకి. మనకు కావాలంటే పచ్చిమిరపకాయ వేసుకుంటే బాగుంటుంది. అయితే పచ్చిమిరపకాయ ఫ్లేవర్ కింద ఎండుమిరపకాయ వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దాంట్లోకి అదే ఆయిల్లోకి ఒక గడ్డ వరకు తెల్లగడ్డ తీసుకోవాలి పెట్టుకున్నాను కదా, దాన్ని దీంట్లోకి వేస్తున్నాను. నూనెలో బాగా అయితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. అది కొంచెం ఒక వేగినాక జీలకర్ర వేసుకుంటాను నేను.
జీలకర్ర తెల్లగడ్డను కూడా తీసేసి పక్కన అయితే పెట్టుకుంటానండి. జీలకర్ర తెల్లగడ్డ అయిపోయినాక దీన్ని కూడా ఎండుమిరపకాయ తీసేసి పక్కన అయితే పెట్టుకునేస్తాము. చాలా టేస్ట్ వస్తుందండి. నీళ్ళు ఒక డ్రాప్ కూడా యాడ్ చేయము కాబట్టి దీన్ని పదహైదు రోజుల వరకు ఫ్రిడ్జ్ పెట్టి ఫ్రిడ్జ్ లో పెట్టుకోకుండా అలాగే బయటనే పెట్టుకొని కూడా వాడుకోవచ్చు మనము. ఇప్పుడు ఇది అయిపోయింది. దీనిని తీసేసి ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసుకుంటాను. ఇదైతే చల్లారిపోవాలి. చల్లారిపోయి నుంచి దీన్ని అయితే రుబ్బుతున్నాను చిన్న జార్లు వేసుకొని. చల్లారి పక్కన పెడదాం అని చెప్పి గోంగూర ఆకునైతే నూనెలో వేసేసి వేయించుకుందాం. బాగా దీన్ని కడిగి ఆరబెట్టి పెట్టుకోవాలి తడి లేకుండా. అప్పుడు గోంగూర అయితే కొన్ని రోజులు నిలువ ఉంటుంది. గోంగూరకు నూనెలోనే బాగా వాడుతున్నానండి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. చేయకుండా దీన్ని అయితే ఈ విధంగా అయితే తిప్పుకోవాలా. ఇట్లా కలర్ అయితే ఇట్లా చేంజ్ అవుతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేయకుండా ఇలా తిప్పుతూనే ఉండాలి. ఆకైతే నూనెలోనే బాగా మగ్గిపోతుంది. ఆ తర్వాత అయితే దీన్ని యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లకి వేయించి పెట్టుకున్నాను కదా, ఇవంతా వేసుకున్నాము. ఎండుమిరపకాయ ఇవంతాను, పప్పులు, శనగపప్పు, మినపప్పు అంతా పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా ఇదే విధంగానే నూనెలో వేయించుకొని మిక్సీ జార్లకి అయితే వేసుకుంటాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేనైతే దీన్ని ఒక కట్టు వరకు వేసుకున్నాను. మగ్గి మగ్గి ఇదైతే ఎంత తక్కువ అయిపోయిందో. ఇలా కలుపుతా అంటే ఇంకా తక్కువ అయిపోతుంది. దీంట్లోనే చట్నీ రాగి కూడా అయిపోతుంది. ఇదైతే అంతవరకు మగ్గించుకోవాలండి. ఇది ఇట్లా ఎనుపుతా అంటేనే దీంట్లోనే ఎనిపోతున్నట్లు ఉంటుంది. ఇది ఒక కట్ట వేసినాను నేను, చూడండి ఇంతే అయిపోయింది. అయితే పులుపు ఉంటుంది దీనికి, అందుకే చింతపండు ఏమి యాడ్ చేసుకోకూడదు. మిరపకాయలు అందుకే నేను ఎక్కువగానే వేసుకున్నాను. ఇలా వేస్తూనే ఉంటే చేయకుండా అదైతే ఆడే తక్కువ క్వాంటిటీ అయిపోతా ఉంటుంది అట్లే ఉడికి ఉడికి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. చూడండి ఎంత వేసింది ఎట్లా అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్నాము దీన్ని. ఇప్పుడు దీన్ని అంతాను రుబ్బుకొని వస్తాను. ఉప్పు తగినంత ఉప్పు కూడా వేస్తాను దీంట్లోకి. తెల్లగడ్డ, జీలకర్ర, ఎండుమిరపకాయ, శనగపప్పు, మినపప్పు ఇవంతా నేను వేయించుకున్నాను. దీన్ని అయితే నున్నగా రుబ్బుకొని వచ్చి ఇట్లయితే రుబ్బుకున్నానండి దాన్ని. దీంట్లోకి ఇప్పుడు గోంగూర వేయించి పెట్టుకుంటే చల్లారింది, దాన్ని అయితే దీంట్లోకి వేసుకుంటాను. మిరపకాయ ఇవంతా చూపించాను కదా, ఇవంతా ఈ విధంగా రుబ్బుకున్నాను. ఇప్పుడు గోంగూర దీంట్లో వేసుకొని ఊరికే ఆఫ్ అండ్ ఆన్ చేస్తే చాలు, ఎక్కువగా ఏమి రుబ్బే పని లేదు. ఇట్లయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చాలా సూపర్, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అప్పుడప్పుడు మనకు కావాలంటే దీన్ని వేసుకొని కొంచెం ఇంత వేసుకొని నెయ్యి వేసుకొని అన్నం వేసుకొని తినచ్చండి. చూడండి ఎంత టేస్టీగా వచ్చింది ఇదైతే. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ముద్దలాగా చేస్తే ఎంత సూపర్గా వచ్చిందో చూడండి. గోంగూర పచ్చడి అయితే రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కూడా ఎడికి ఎండ్ చేస్తాను. ఇష్టమైతే ఒక లైక్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. Okay, bye bye.